రైతులకిచ్చిన హామీ మేరకు మొదటి విడతగా 1 లక్ష రుణమాఫీ చేస్తున్నామని, ఇది తన జీవితంలో మర్చిపోలేని రోజు అని తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. ప్రజాభవన్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కాంగ్రెస్ నాయకులతో భేటీ నేపథ్యంలో ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. 2022 మే 6న వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారని గుర్తు చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా కేసీఆర్ 28,000 కోట్లు కూడా rythu runamafi చేయలేకపోయారన్నారు. ఆగస్టు 15లోగా rythu runamafi చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో చెప్పామన్నారు. ఆర్థిక నిపుణులు కూడా రుణమాఫీ కష్టమని చెప్పారని, ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరించారని పేర్కొన్నారు. అయినప్పటికీ రుణమాఫీ చేస్తున్నామన్నారు. ఇక వివరాలకు వెళ్తే, తెలంగాణలో రైతు రుణమాఫీపై హాట్ హాట్గా చర్చ జరుగుతున్న వేళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. రేషన్ కార్డులు లేని 6 లక్షల మంది రైతు కుటుంబాలకు రుణమాఫీ అందిస్తామని ప్రకటించారు. ఆగస్టు దాటకుండానే 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పారు. రుణమాఫీ కార్యక్రమం అమలు చేసేందుకు నిద్రలేని రాత్రులు గడిపామని గుర్తు చేశారు. రూపాయి రూపాయి పోగు చేసి ఈ కార్యక్రమం చేపట్టామని, అన్ని కుటుంబాలకు రుణమాఫీ చేస్తామని భట్టి స్పష్టం చేశారు. ఎవరిని వదలమని రైతులకు డిప్యూటీ సీఎం భట్టి భరోసా కల్పించారు. ప్రజాభవన్లో కాంగ్రెస్ కీలక నాయకుల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఈ వ్యాఖ్యలు చేశారు.
అన్నింటినీ కూడా భారంగా మింగుతూ మేము ఇచ్చిన మాట ప్రకారం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పేటువంటి కార్యక్రమాన్ని మీరు క్షేత్రస్థాయిలో ప్రతి బూత్లో ప్రతి ఓటర్ దగ్గరికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోవాల్సిన అవసరం, బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈ అనౌన్స్ చేసే కార్యక్రమం కూడా క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వాగ్దానం చేసి వచ్చిన మీ అందరికీ అన్నింటినీ కూడా భారంగా మింగుతూ మేము ఇచ్చిన మాట ప్రకారం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పేటువంటి కార్యక్రమాన్ని మీరు క్షేత్రస్థాయిలో ప్రతి బూత్లో ప్రతి ఓటర్ దగ్గరికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోవాల్సిన అవసరం, బాధ్యత మన అందరిపైన.
2 లక్షల రూపాయలు rythu runamafi అంశాన్ని గడప గడపకు తీసుకెళ్లాలని పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి revanthreddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. మొదటిసారి 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకున్న రైతులందరికీ రుణ విముక్తులను చేసేందుకు ప్రభుత్వ పరంగా ఆయా రైతు రుణ ఖాతాల్లో నిధులు జమ చేయనుంది. నెలాఖరు లోపల 1.5 లక్షల రూపాయలు రుణం తీసుకున్న రైతులందరినీ రుణ విముక్తుల్ని చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ లోపల 2 లక్షల రూపాయల వరకు రుణం తీసుకున్న రైతులందరికీ ఏకకాలంలో ఆయా రైతు రుణ ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ప్రభుత్వ whip Beerla Ilaiah, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy, PCC ప్రధాన కార్యదర్శి చరణ్ కౌశిక్ యాదవ్, పీసీసీ అధికార ప్రతినిధి లోకేష్ యాదవ్, అదేవిధంగా గౌరీ సతీష్ తదితరులు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పినటువంటి 2 లక్షల రుణమాఫీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేపు 4 గంటలకు ప్రతి రైతుకు 1 లక్ష రూపాయలు మొదటి విడతగా రేపు 4 గంటలకు వేయబోతున్నాడు. రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రకటించిండో దాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి అమలు చేసి భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి revanthreddy గారికి తెలంగాణ రైతాంగ పక్షాన 2 చేతులు జోడించి నమస్కారం చేస్తాం. దాంతో పాటు రైతులందరూ కూడా రైతు భరోసా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇలా రైతు బాంధవుడు అయినటువంటి revanthreddy గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రైతు బాంధవుడు revanthreddy గారి నాయకత్వం, రైతు బాంధవుడు revanthreddy గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
అనారోగ్యంతో గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని కేటీఆర్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పరామర్శించారు. ఏఐజీ వైద్యులను సుధీర్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గత 2 రోజులుగా సుధీర్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఏ రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ రెండోసారి అధికారంలోకి రాలేదని, రాష్ట్రంలో తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యే వరకు పోరాటం చేద్దామని సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న హరీష్ రావు పార్టీ ఫిరాయింపులపై తీవ్రంగా ధ్వజమెత్తారు.
మీరందరూ ఎంత కష్టపడ్డారు, మీరందరూ కూడా ఎంతో కష్టపడితేనే ఇలా మహిపాల్ రెడ్డి గారు గెలిచిండు. కానీ ఇలా కష్టాలు వస్తాయి. ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది. 10 ఏళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా. 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి. ఏది అడిగితే అది పటాన్ చెరువుకు అడగడమే తడువుగా జీవోలు తెచ్చిచ్చినాం. పటాన్ చెరువుకు కొత్త మండలాలు కానీ, మన మున్సిపాలిటీలు కానీ, త్రాగునీరు కానీ, రహదారులు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మార్కెట్లు కానీ, స్టేడియంలు కానీ, కాలేజీలు కానీ, ఎన్నో రకాలుగా పటాన్ చెరువుకు నిధుల వరద ఒక ప్రవాహంలాగా అందించాం. బట్ అయినా ఎమ్మెల్యే గారు ఎందుకు పోయిండో నాకైతే అర్థమైతలేదు. నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే, గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి, మేమున్నాం మీకు.
గూడెం పోయినంత మాత్రాన్ని ఎవ్వరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా, మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం. ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినరో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే, వాళ్ళని మాజీ చేసేది ఖాయం. ఆయనకు మనసు ఎట్లొచ్చింది మైపాల్ రెడ్డికి?
గద్దర్ ఆశయాలతో ప్రజలకు పునరంకితమయ్యే సమయం ఆసన్నమైందని గద్దర్ ఫౌండేషన్ ఫౌండర్ సెక్రటరీ తనయుడు సూర్యమన్నారు. గద్దర్ ఆశయాలను ఎటువైపు తీసుకెళ్తారు అనే విషయం ప్రజల చేతిలోనే ఉందన్నారు. నిరంతరం ప్రజల కోసమే జీవించిన ఆయన చివరి గడియల్లో తనతో గడిపిన సమయం అమూల్యమైందని గుర్తు చేసుకున్నారు. ఆయన స్ఫూర్తికి కొనసాగింపుగా ఆగస్టు 6న రవీంద్ర భారతిలో గద్దరన్న యాదిని నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. అధికార, ప్రతిపక్ష, ప్రజా సంఘాల నేతలందరికీ ఆహ్వానాలు పంపినట్లుగా చెప్పారు. తండ్రిగా ఆయన ఇచ్చిన ఆ ప్రేరణే తనను ప్రజా జీవితంలో నడిపిస్తుందంటున్న సూర్యంతో మా bureau chief Srinivas face to face.
ప్రజాయుద్ధ నౌక గద్దర్ వర్ధంతిని ఒక ప్రజా కార్యక్రమంగా, ప్రజాహిత కార్యక్రమంగా చేపట్టే ప్రతిపాదన, చేపట్టే ప్రణాళికను రచిస్తుంది గద్దర్ ఫౌండేషన్. మనతో Gaddar foundation founder secretary Gaddar తనయుడు సూర్యం అన్న ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సూర్యం గారు, ఈ గద్దర్ అనగానే ప్రతి తెలంగాణలో కావచ్చు, దేశంలో కావచ్చు, విముక్తి వాదిగా, విముక్తి ఉద్యమాల స్థాపకుడు కావచ్చు, లేకపోతే సంస్కరణవాదిగా, అలాగే విప్లవవాదిగా ఎన్నో అంశాలుగా కనబడతారు. ఆయన ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా ఏం కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించుకుంటున్నారు? దాని స్వరూపం ఎట్లా ఉండబోతుంది?
ముందుగా గద్దర్ అంటేనే ప్రజలు, ప్రజలే గద్దరన్న వారసులు. ఇది నేను తనయుడిగా పూర్తిగా విశ్వసిస్తున్నా. గద్దర్తో నడిచిన ప్రతి ఒక్కరూ గద్దరన్న వారసులు. గద్దర్లాగా పోరాట స్ఫూర్తి, జ్ఞాన స్ఫూర్తి, అట్లాగే ప్రజల్ని ప్రజల చేత కలుపుకొని నడుపుకొని ప్రభుత్వాల్ని ప్రశ్నించే ప్రతి వాళ్ళు గద్దరన్న స్ఫూర్తితో పనిచేస్తుంటారు. వాళ్ళే గద్దరన్న వారసులు. ఈ మొదటి వర్ధంతి ఏదైతుందో రవీంద్ర భారతిలో మధ్యాహ్నం 2 గంటల నుంచి నిర్వహించబోతున్నాము. ఇది ప్రజల సభగా వాళ్ళు గద్దరన్న యాదిలో వాళ్ళ కార్యక్రమాన్ని ప్రజలే చేసుకుంటారు. మేము మా గద్దర్ ఫౌండేషన్ ద్వారా మేము ఈ వేదికని ప్రజలకు ప్రకటిస్తున్నాము. ఇక గద్దర్ని ఆవిష్కరించేది, ఆవిష్కరించబోయేది ఈ భవిష్యత్తు తరాలు గద్దరన్నని ఆవిష్కరించబోతున్నారు.
అంటే గతంలో గద్దరనకున్న ఇమేజ్ని చూసి అన్ని పార్టీలు మీకు టికెట్ ఇవ్వడానికి కావచ్చు, ముందుకొచ్చాయి. ఆ తర్వాత కూడా అదే ఆసక్తి చూపుతున్నాయా? ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ఈ అంశం మళ్ళీ ఇంకోసారి చర్చిద్దాము. ఇప్పుడు ఇదేదైతుందో రవీంద్ర భారతిలో జరిగే ప్రథమ వర్ధంతి దాని గురించి మాట్లాడదాం. ఇది అందరిని కూడా ప్రజల్ని, కవుల్ని, కళాకారుల్ని, మేధావుల్ని, వివిధ రాజకీయ పార్టీలని అందరినీ కూడా మేము ఇన్విటేషన్ ఇవ్వబోతున్నాం. వాళ్ళందరినీ కూడా గద్దరన్న యాదిలో అనే సభలో పాల్గొనాల్సిందిగా విన్నవించుకుంటున్నాం. మీరు
అధికారం
అడిగిన ప్రశ్న ఏదైతుందో అది ఇంకొక సందర్భంలో తప్పకుండా మాట్లాడుతున్నాం.
అలాగే ప్రభుత్వం తరఫున అధికారంలో భాగస్వాములైన వారిని ఎవరెవరిని ఆహ్వానిస్తున్నారు? గతంలో సీఎం కావచ్చు, ఇతర ముఖ్య మంత్రులు, ఇప్పుడు చాలామంది మంత్రులుగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా గద్దరన్న శిష్యులుగా చెప్పుకున్నారు. అంటే గద్దరన్నని ఏదో రకంగా మేము గద్దరన్నతో ప్రభావితం చెందినామని చెప్పుకున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఎవరిని ఆహ్వానిస్తున్నారు? ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరైనా రాబోతున్నారా? ఎవరెవరిని ఆహ్వానిస్తున్నారు ముఖ్యుల్ని?
ముఖ్యులుగా మేము ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ మంత్రి గారు, అలాగే మంత్రివర్యులు వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి, అలాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైన కె చంద్రశేఖరరావు గారికి, వారి పార్టీ సభ్యులకు, వాళ్ళ శ్రేణులకు, అట్లాగే భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారికి, వారి పార్టీల సభ్యులకు, అట్లాగే సిపిఐ, సిపిఎం, అట్లాగే మా మహాజన్ సమాజ్ పార్టీ నిర్విరామంగా ప్రజల పక్షంగా పోరాడుతుందో మా మందకృష్ణ అన్నకి, ఇట్లాగా అందరినీ రీచ్ అవుతున్నాము. అందరికీ కూడా ఇన్విటేషన్స్ నేను ఎంతవరకు మేము ఇవ్వాలో అంతవరకు నేను రీచ్ అయ్యి ఈ వారం 10 రోజులలో 5 తారీఖు లోపు అందరికీ నేను చేరవేసే క్రమంలో ఉన్నాను. అందరూ కూడా వస్తారని ఆశిస్తున్నాను.
గద్దరన్న కార్యక్రమం ఏదన్నా కూడా అది ప్రజలకు స్వచ్ఛందంగా చేరుకునే కార్యక్రమం, ప్రజలు స్వచ్ఛందంగా కదిలించే కార్యక్రమం అయ్యే ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఎలాంటి కొత్తదనాన్ని తీసుకురాబోతుంది, గద్దరన్న యాదిలో ఎలాంటి కొత్త సంస్కరణలు కావచ్చు, కొత్త ఉద్యమాలు కావచ్చు, కొత్త ఆలోచన విధానం కావచ్చు, ఏ మేరకు ప్రజల్లోకి వెళ్తుందనేది చాలా ఆసక్తికరమైన చర్చకైతే దారితీసే అవకాశం ఉంది. అందులో భాగంగా తనయుడిగా తన వంతు ఒక అంటే బాధ్యత నెరవేరుస్తాను, మిగతా అంతా ప్రజల చేతుల్లోనే ఉంది అనే విషయాన్ని గద్దర్ తనయుడు అలాగే గద్దర్ ఫౌండేషన్ ఫౌండర్ సెక్రటరీ సూర్యం చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.
Telangana సాయుధ పోరాట యోధుడు పండుగ సాయన్న జయంతిని పురస్కరించుకుని ఓయూ జేఏసీ విద్యార్థి నాయకులు ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పండుగ సాయన్న సేవలను గత ప్రభుత్వాలు పూర్తిగా విస్మరించాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పండుగ సాయన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయడంతో పాటు పాఠ్యపుస్తకాల్లో ఆయన చరిత్రను పొందుపరచాలని విజ్ఞప్తి చేశారు.
దాదాపు 150 సంవత్సరాల క్రితం ఏదైతే నిజాం వ్యతిరేక రైతాంగ పోరాటంను అంతకన్నా ముందే చాలా మంది ఏదైతే బలహీన వర్గాల ప్రజల కోసము, ఏదైతే పీడిత వర్గాల కోసము ఈ రోజు ప్రాణాలు అర్పించిన గొప్ప నాయకుడు మా పాలమూరు బిడ్డ ఈ రోజు పండుగ సాయన్న. ఈ రోజు చాలా మంది అమెరికా ఏదైతే రాబిన్ హుడ్ గురించి, ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి రాబిన్ హుడ్ గురించి ఈరోజు చర్చిస్తున్నాం. కానీ మన పక్కనే ఉన్నటువంటి ఏదైతే పెద్దోళ్ళను కొట్టి పేదోళ్లకు పంచి ఈ రోజు కడుపు నిండా అన్నం పెట్టిన పండుగ సాయన్నను ఈ రోజు ఇంతకు ముందు ప్రభుత్వాలు విస్మరించడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు ప్రభుత్వంలోకి రాగానే ఈరోజు ఖచ్చితంగా జానపద సాహిత్యంలో వీరోచితంగా పోరాటం చేసిన అనేక మందిని గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు రాష్ట్ర గీతంలో పండుగ సాయన్న యొక్క పదాలు ఈ రోజు పెట్టడం అనేది చాలా సంతోషం. మా జాతికి ఇచ్చిన గౌరవంగా మేము ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు ఇట్లా మా అన్న చెప్పిండు, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈ బీసీలో అత్యధిక జనాభా ఉన్నవంటే తెలుగులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, వాళ్ళకందరికీ సముచిత స్థానం రావాలంటే ఖచ్చితంగా రేవంత్ అన్న ఇట్లా ఖచ్చితంగా మా యొక్క జనాభాకు తగ్గట్టు ఈరోజు పండుగ సాయన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలి.
తెలంగాణ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన నాయుడు సత్యనారాయణ గౌడ్ను సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. నాయుడు సత్యనారాయణ గౌడ్ను శాలువాతో సత్కరించారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన సత్యనారాయణ గౌడ్ పనితీరును, పేదల అభివృద్ధికి చేసిన కృషిని గుర్తించి తెలంగాణ రాష్ట్ర హస్తకళా అభివృద్ధి సంస్థ చైర్మన్గా ప్రభుత్వం నియమించిందని చెప్పారు. కార్పొరేషన్ చైర్మన్గా మరింత పేరు సంపాదించి రానున్న కాలంలో పెద్ద నాయకుడిగా ఎదగాలని ఆకాంక్షించారు. ఎరుకల జాతి మూలపురుషుడు ఏకలవ్య విగ్రహాన్ని ట్యాంక్ బండుపై ఏర్పాటు చేసేందుకు తన వంతుగా కృషి చేస్తారని ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ అన్నారు. ఏకలవ్యుని జయంతిని పురస్కరించుకుని తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ బెల్లయ్య నాయక్, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, మహేశ్వర్ రాజ్, అదేవిధంగా లోకిని రాజు, వనం రమేష్ హాజరై ఏకలవ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి ఎరుకల కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను తీసుకెళ్తానని బెల్లయ్య నాయక్ తెలిపారు. ఆదివాసీ ఎరుకల విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు కోసం నగరంలో ఏకలవ్య స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసేందుకు సీఎం దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తానని చెప్పారు.
అంటే నేల తల్లిని దున్ని పంటలు పండించి మనిషికి జీవించేటటువంటి ఆహారాన్ని అందించేటటువంటి శుభముహూర్తంగా మనం తొలి ఏకాదశిని చూస్తాం. తొలి ఏకాదశి ఏకలవ్యుడు పుట్టిన రోజును కుట్రలు కుతంత్రాలు తెలియనటువంటి జాతి, వాస్తవాలని బొడ్డు నుంచి మాట్లాడే జాతి, గుండెల నుంచి మాట్లాడే జాతిని ద్రోణాచార్యుడు మోసం చేసి కుడి చేతి బొటనవేలు తీసుకోగలిగిండు. కానీ ఆయనకి ఎడమ చేతితో కూడా బాణాలు వేయగలిగినటువంటి శక్తి ఉందనేటటువంటి విషయం ఆ రోజు ద్రోణాచార్యుడికి తెలియదు. బహుశా తెలిసుంటే రెండు చేతులు నరికిట్టు. కానీ తన శిష్యుణ్ణి ఈ ప్రపంచంలోనే గొప్ప విలువిద్యకారుడుగా తీర్చిదిద్దడం కోసం ఏకలవ్యుని బొటనవేలును భక్తితో నడిగితే ప్రాణాలు కూడా ఇచ్చేసేటటువంటి జాతి అని చెప్పి ఏకలవ్యుడు నిరూపించాడు. ఆ త్యాగమూర్తి, ఆ మహావీరుని జయంతిని జరుపుకోవడం అనేది ఒక శుభపరిణామం. దీన్ని మా ఏకలవ్య సేవా సంఘం, ఏకలవ్య సంఘము, ఎరకల సంఘం, అన్ని సంఘాలు కోరుతున్నట్టుగా ఏకలవ్యుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టడం కోసం నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మాట్లాడతాను. ట్రైకార్ చైర్మన్గా, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎస్టీ డిపార్ట్మెంట్ చైర్మన్గా, నేషనల్ వైస్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎరకల కోసం ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ కావాలని చెప్పి పెట్టడం జరిగింది. ఇవాళ ఆ ప్రత్యేక కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాంతో పాటుగా ట్రైకార్ చైర్మన్గా ఎరుకల జాతి కోసం, అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి పథకాలను తీసుకురావాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్ననే నేను పూర్తిగా సమీక్షించాను. గుట్టలల్లడం మీద దాన్ని కూడా ఒక చేతి వృత్తిగా గుర్తించి వాళ్లకు లోన్లు అందించేటటువంటి ప్రక్రియను చేపట్టాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణమాఫీ నిర్ణయం దేశంలోనే ఆదర్శమని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుర్గం భాస్కర్ అన్నారు. తెలంగాణ దేశానికి మోడల్ కానుందన్నారు. రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగిందన్నారు. దేశానికి తెలంగాణ ప్రభుత్వం ఆదర్శంగా నిలుస్తుందని అంటున్న దుర్గం భాస్కర్తో మా bureau chief Srinivas face to face.
Rythu రుణమాఫీపై సంచలన నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే ముఖ్య నాయకులు ప్రజాప్రతినిధులతో cmrevanthreddy అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. వీరి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశం రుణమాఫీ నేపథ్యం, రుణమాఫీ యొక్క ప్రత్యేకతను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఎలాంటి కార్యాచరణ చేపట్టాలో అనే అంశంపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుర్గం భాస్కర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి భాస్కర్ గారు, అనేక విమర్శలు వస్తున్నాయి. గొప్ప నిర్ణయం అని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ విపక్షాలు ఈ నిర్ణయంలో, ఈ అమలులో రుణమాఫీ చేసేదంలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ టార్గెట్ చేస్తుంది మీ ప్రభుత్వాన్ని. మీరు ఎట్లా చూస్తారు?
వాస్తవానికి ఇప్పుడు ప్రతిపక్షాల దగ్గర మాట్లాడడానికి సబ్జెక్ట్ లేదు కాబట్టి ఏదో ఒకటి ఈ ప్రభుత్వం మీద, ప్రజా ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి మీద, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి మీద ఏదో ఒక అభాండం వేసేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నమే ఈ ప్రభుత్వం చేస్తుందని చాలా స్పష్టమవుతుంది.
ఎక్కువ మంది రైతులకు ఈ రుణమాఫీ అందకుండా చేస్తూ ఉంది ప్రభుత్వమే.
అనేది కూడా ఒక ప్రధాన ఆరోపణ. దాన్ని ఎట్లా చూస్తారు?
తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు ఇవాళ ప్రతిపక్షాలు. చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు మే 2022 6వ తేదీన వరంగల్లో ఏదైతే రైతు డిక్లరేషన్ జరిగిందో ఆ రైతు డిక్లరేషన్ సభలో చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు అలాగే ముఖ్యమంత్రి revanthreddy గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏకకాలంలో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారమే ఇలా ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం గత కేసీఆర్ పాలనలో లక్షల కోట్ల అప్పు చేసిపోయినా కూడా అనేక ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులున్నా కూడా రైతులు బాధపడద్దు, రైతులు ఒకవేళ రైతులు ఏడిస్తే కనుక ఆ రాజ్యం బాగుపడదని చెప్పేసి రైతులు ఆనందంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళ రుణాలని మాఫీ కావాలనే ఉద్దేశంతో రైతు ఆత్మగౌరవంగా బతికినప్పుడే ఈ సమాజంలో ఒక గొప్ప ఒక పరిణతి జరుగుతుంది. కాబట్టి ఆ రైతుల ఆత్మగౌరవం కోసం ఇలా ప్రభుత్వం ఎన్ని అప్పులున్నా కూడా ఇలా వేల కోట్ల మిత్తి ప్రతి నెల చెల్లిస్తూ ఉన్నా కూడా కేసీఆర్ చేసిన అప్పులకు అయినా కూడా ఇలా ప్రత్యేకంగా 31,000 కోట్ల రూపాయలను ఇవాళ ప్రభుత్వం కేబినెట్లో ఆమోదించి రేపటి రోజు రేపు సాయంత్రం లోపుగా రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో రేపటి రోజు 1,00,000 రూపాయలకు సంబంధించిన మాఫీ రేపు జరుగుతూ ఉన్నది. అదే ఈ నెల చివరి వరకు 1.5 లక్షల రూపాయలు ఎవరైతే మా రైతులు ఇలా బ్యాంకులో రుణం తీసుకున్నారో వాళ్ళే జరుగుతూ ఉన్నది. అలాగే ఆగస్టు 15 అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే డెడ్లైన్ పెట్టిరో ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని చెప్పేసి కంకణ బద్దులై ఎన్ని ఆర్థికంగా ఈ ప్రభుత్వం దగ్గర ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఆ ఇబ్బందులన్నింటి కూడా అంటే చేయాలనుకునే ఒక సంకల్పం ఉంటే రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట తప్పకుండా ఎట్లయితే 2004లో సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు ఒక మాట ఇచ్చి కరీంనగర్ బహిరంగ సభలో మీ మనసులో ఏముందో నాకు తెలుసు, దాన్ని నిజం చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఆ మాట ప్రకారమే 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో విద్యార్థుల పోరాటం, ఉద్యమకారుల పోరాటం, అమరవీరుల బలిదానాలను గుర్తించి ఆ రోజు రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట తప్పకుండా ఇలా దేశం మొత్తంలో కూడా గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గతంలో దేశవ్యాప్తంగా 70,000 కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది ఏకకాలంలో.
అయితే
కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద మొత్తంలో ఈ దేశంలో చేయలేదు. కాబట్టి రేపు ఇక్కడ 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం ద్వారా తెలంగాణ మోడల్ అనేది ఈ దేశానికి పరిచయం చేయడానికి రాహుల్ గాంధీ గారి మోడల్ అంటే మాట ఇలా మోడీ గారు అన్నారు కదా, మోడీ గ్యారంటీ, మోడీ గ్యారంటీ, ఇలా మోడీ గ్యారంటీ కాదు, రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే ఆ మాటను తప్పరని చెప్పేసి ఇలా రాహుల్ గాంధీ గారి గ్యారంటీని తెలంగాణ మోడల్ని ఈ దేశానికి పరిచయం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇలా దానికి సంబంధించి కంకణబద్దులై ప్రత్యేకంగా దీని మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాలని చెప్పేసి, ఎందుకంటే మనం చేసిన పనిని చెప్పుకోకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళది, ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తారనే ఆలోచనతోటి ఇలా మంత్రులతోటి, అలాగే ఎమ్మెల్యేలతోటి, ఎమ్మెల్సీలతోటి, అలాగే పార్టీకి సంబంధించిన రాష్ట్ర కార్యవర్గంతో అందరితోటి సమావేశం పెట్టి చర్చించారు. రేపు సాయంత్రం 4 గంటలకు ఖచ్చితంగా అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాల్లో ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున రైతులందరూ కూడా సంతోషం, హర్షం వ్యక్తం చేస్తూ పార్టీ నాయకులు అలాగే రైతులు కూడా సంతోషాన్ని వ్యక్తం చేసే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.
Thank you. ఇది మొత్తం మీద rythu runamafi విషయంలో విపక్షాలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నాయి, తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. ఏదైతే వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలపై cmrevanthreddy ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. ఇది రైతులంతా హర్షించదగిన నిర్ణయం, ఒక సంచలన నిర్ణయం. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా ఒక పక్క తలకు మించిన భారంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అప్పులను కూడా పక్కన పెట్టి వాటన్నిటి ఒత్తిళ్లు ఉన్నప్పటికీ రైతులు ఏవైతే ఇచ్చారో మాట, రైతులకు ఏదైనా హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చాలని ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రేపు అందరికీ ఈ రుణమాఫీ జరగబోతుంది. తొలి విడత అందరూ ఒక సంబరాలు జరుపుకునే వాతావరణం ఉంటుంది అని కూడా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుర్గం భాస్కర్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.
ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజావాణి కార్యక్రమం ద్వారా అందరి దరఖాస్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని director general of police Jitender police కమిషనర్లు, జిల్లా ఎస్పీలకు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన కలెక్టర్లు, ఎస్పీల సదస్సులో పాల్గొనేందుకు పోలీస్ అధికారులు హైదరాబాద్కు వచ్చారు. డీజీపీ కార్యాలయంలో డీజీపీ మాట్లాడారు. ఆయా జిల్లాలు కమిషనరేట్లకు పంపిన దరఖాస్తులను సత్వరమే పరిష్కరించాలని డీజీపీ జితేందర్ అధికారులను ఆదేశించారు. ఈ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడం వల్ల ప్రజలు సంతృప్తి చెందుతున్నారని చెప్పారు. పోలీస్ స్టేషన్లో వచ్చే ఫిర్యాదుల ఆధారంగా వెంటనే కేసులు నమోదు చేయాలని, ప్రజలతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని డీజీపీ అధికారులను ఆదేశించారు. పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు తప్పనిసరిగా పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు చేయాలని ఆదేశించారు.